ఏసీ కళాశాలలో కృష్ణా గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. ఇది చాలా సుదీర్ఘమైన ప్రక్రియ. ఇప్పుడు తొలి దశలో పోలైన ఓట్లన్నింటినీ కూడా 50-50 చొప్పున కట్టలు కడుతున్నారు. ఇది బహుశా సాయంత్రం 4 గంటల దాకా పట్టచ్చు. ఆ ప్రక్రియ తర్వాత ఇన్వాలిడ్, వ్యాలిడ్ ఓట్స్ని తీస్తారు. ఈ పోలైన 2,40,000 ఓట్లలో ఏవి ఇన్వాలిడ్, ఎన్ని వ్యాలిడ్ ఉన్నాయని చెప్పేసి. కాబట్టి ఆ వ్యాలిడ్ ఓట్స్లో 50% రావాలి. ఇది రెండో దశ. మూడో దశలో అది లెక్కేస్తారు. ఒకట్లు అంటే నెంబర్ 1 ఎవరికి వచ్చింది అనేది లెక్కేస్తారు. కాబట్టి ఇది ఒక సుదీర్ఘమైనటువంటి ప్రక్రియ. రేపు మధ్యాహ్నం దాకా ఈ ప్రక్రియ కొనసాగే అవకాశం ఉంది. మరి నేను పీడిఎఫ్ అభ్యర్థిగా అనేక కార్మిక, కర్షక, ప్రజా సంఘాలు, అలాగే ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలు బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేసిన సంగతి మీ అందరికీ తెలిసింది.
సెంటర్ ఇవ్వాలి మనకి ఇచ్చింది.
27వ తారీఖున అధికార పక్షం అక్రమాలకు తెరతీసిన సంగతి కూడా మీ అందరికీ తెలిసిన విషయం.
చెప్పారు ఆనందం మనకు. లీటర్ దాకా వేయలే మనం.
ముఖ్యంగా అనేక ప్రాంతాల్లో మరి పోలింగ్ ఏజెంట్లు లేకుండా చేశారు. నేను ఉదాహరణతో కూడా ఎలక్షన్ కమిషన్కి ఆధారాలతో సమర్పించాను. ముఖ్యంగా వెల్దుర్తి, దుర్గి, బెల్లంకొండ ఇలాంటి మండలాల్లో అనేక చోట్ల మా ఏజెంట్లను కూడా బయటకు నెట్టేశారు. అలాగే అనేక ప్రాంతాల్లో ప్రజాప్రతినిధులైనటువంటి ఎమ్మెల్యేలు పోలింగ్ బూతుల్లోకి వెళ్ళే హక్కు వాళ్ళకి లేదు. కానీ పోలింగ్ బూతుల్లోకి వెళ్ళి అనేక చోట్ల, మరి ముఖ్యంగా పల్నాడు జిల్లాలో అనేక చోట్ల వాళ్ళు అక్రమ ఓట్లు, దొంగ ఓట్లు, రిగ్గింగు పెద్ద ఎత్తున చేయటం అనేది కూడా బహుశా మీ అందరి దృష్టికి వచ్చింది. నేను ఆ రోజే మీడియాకు కూడా చెప్పడం అనేది జరిగింది. అనేక చోట్ల ఎమ్మెల్యేలు బూతుల్లో ప్రవేశించారు. ఎమ్మెల్యేలు బూతుల్లో ప్రవేశించే హక్కు లేదు. కేవలం అభ్యర్థులు, వాళ్ళ చీఫ్ ఎలక్షన్ ఏజెంట్లు మాత్రమే బూతుల్లో. ఇన్ని అక్రమాలకి తెరతీసి అయినప్పటికీ కూడా ఈ రెండు జిల్లాల్లో ఉన్నటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, కర్షకులు, అనేక నిరుద్యోగులు ప్రధానంగా వీళ్ళందరూ కూడా నాకు పెద్ద ఎత్తున ఓట్లు వేశారు.
అమ్మాయి కరెక్ట్.
జెన్యూన్గా ఓటింగ్ జరిగినటువంటి ఓట్లన్నింటిలో ఎక్కువ భాగం నాకు పడినాయి అని భావిస్తూ ఉన్నాను. దీనికి ప్రధానంగా 3 కారణాలు ఉన్నాయి. మొదటి కారణం, ఒక పీడిఎఫ్ ఎమ్మెల్సీగా నేను గత 18 సంవత్సరాలుగా ఖచ్చితంగా ప్రజా జీవితంలో ఉండి నిజాయితీగా పనిచేస్తూ అందరి సమస్యల మీద పనిచేయటం.
4G పెట్టావా? బాగుందా?
రెండో కారణం, ప్రధానంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చెప్పేదానికి చేసేదానికి పొంతన లేదు.
అవునా?
డిఎస్సి మీద మొదటి సంతకం అన్నారు. ఆ నోటిఫికేషన్ వస్తుందో రాదో కూడా తెలియదు. సంతకం చేశారు కానీ తెలియదు. గ్రూప్ 2 అభ్యర్థుల్ని పరీక్ష వాయిదా వేస్తామని మోసం చేయటం అనేది జరిగింది. ఇలాంటి అనేక అంశాల వల్ల నిరుద్యోగుల్లో, రైతాంగంలో పెద్ద ఎత్తున అసంతృప్తి వచ్చింది. ఈ అసంతృప్తి వలన కూడా వేలాది మంది నాకు ఓటు వేశారని చెప్పేసి భావిస్తూ ఉన్నాను. అలాగే మా సంఘాలు, మా ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున రెండు జిల్లాల్లో కూడా దాదాపు 1.5 లక్షల పైగా ఓటర్లని ప్రత్యక్షంగా కలిసినటువంటి అది నా తరఫున మాత్రమే మా వాళ్ళు కలవటం అనేది జరిగింది. అది ఏ అభ్యర్థి వల్ల కాదు. కాబట్టి ఈ మూడు కారణాల వల్ల వాళ్ళు ఎంత అక్రమాలకు తెరతీసినా రేపు జరగబోయే ఫలితాల్లో నేను గెలుస్తానని చెప్పేసి భావిస్తున్నాను.